తెలంగాణ ముద్దుబిడ్డ హుసునాబాద్ నియోజకవర్గ ముద్దుబిడ్డ పివి నరసింహారావు గారు ఈ దేశానికి ప్రపంచానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వ్యక్తి భారత ప్రధానమంత్రిగా అనేక రకాల సంస్కరణలు తీసుకొచ్చి స్థిరస్మ ఉన్నటువంటి పివి నరసింహరావు గారికి ఈ సందర్భంగా జయంతి జరుపుకుంటా ఉన్నాం వారి ఘనంగా అర్పిస్తూ వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో మేమందరం నడవాలని యువత కూడా నడవాలని ఒక కష్టపడి పనిచేసే మనస్తత్వంతో ఎక్కడో వంగరలు జన్మించిన వ్యక్తి ఢిల్లీకి దేశానికి రాజై అనేకమైనటువంటి సంస్కరణలు ఆనాడు భూ సంస్కరణలు కావచ్చు ల్యాండ్ సంబంధించి దాని తర్వాత ఆర్థిక సంస్కరణలు తీసుకురావడంతో ఈరోజు ప్రపంచంలో భారతదేశం ఆర్థికంగా నిలవదేక్కు కలుగుతోంది ఆనాడు నవోదయ విద్యాలయాలు తీసుకొచ్చి ఒక విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి హెచ్ఆర్టీ మినిస్ట్రీని ఏర్పాటు చేసి ఒక సంపూర్ణమైన మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేంద్రీయ విద్యాలయాలు కావచ్చు ఇటువంటి విధానాలు తీసుకొచ్చి విద్యా ప్రాధాన్యతను చెప్పినటువంటి వ్యక్తి అందుకే పివి నరసింహరావు గారిని ఈరోజు యువత విద్యార్థులందరూ కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి వారు ఈ ప్రాంత బిడ్డగా తెలంగాణ బిడ్డగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా దేశ ప్రధానిగా చేసిన సేవలన్నీ సందర్భంగా జ్ఞాపం చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఘనంగా ఉస్నాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ పక్షాన ఘనంగా అర్పిస్తూ ఉన్నాం